హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి ఇక్కత్ పట్టు అంటారు కదా, ఆ శారీ అనమాట. మనకు అర్జెంటుగా వచ్చింది కుట్టమని. అయితే ఇంక వీళ్ళైతే వర్క్ చేయించుకుంటా ఉన్నారు. కేవలం ఫిట్గా కుట్టడం కుట్టడమే వర్క్ అనమాట. బాడీ కొలతలతో అయితే కుడుతున్నాను. మెజర్మెంట్స్ అవి నేను చెప్తాను. సైజ్ వచ్చేసి స్మాల్ కాదు, అలాగని చా బిగ్ కాదు, మీడియం సైజ్ అనమాట. నడుము కొలత వచ్చేసి థర్టీ థర్టీ వచ్చేసి నడుము కొలత. నడుము కొలత థర్టీ వచ్చిందంటే అది స్మాల్ కాదు, అలాగని బిగ్ సైజ్ కూడా కాదు, మీడియం సైజ్ అనమాట. ఇప్పుడైతే నేను బ్లౌజ్ పీస్ అయితే తీసేసి శారీకి అయితే పీకో చేయిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ అయితే తీసుకొని ఇప్పుడు జాకెట్ కొలతలు అని చెప్పాను కదా, జాకెట్ ఆది కాదు, బాడీ మెజర్మెంట్స్ అని చెప్పాను కదా. ఇదిగోండి, తనకి వచ్చేసి జాకెట్ పొడవు వచ్చేసి మీకు క్లియర్, జాకెట్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ జాకెట్ పొడవు. వెనక తీసుకుంటాం అనమాట, వెనక పార్ట్ వెనక పార్ట్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్. తర్వాత వచ్చేసి ఇంకా చెస్ట్ నడుము అనేది మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటాం. తను ఒప్పుకోలేదనమాట వీడియో కోసం, ఇంకా అందుకని నేను రాస్తున్నాను చూడండి తీసి. బాడీ కొలత వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, ఇంకా చెస్ట్ వచ్చేసి eighteen and eight and half, నడుము వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అనమాట. జాకెట్కి కొలతలు ఒక సిక్స్ ఉంటే సరిపోతాయి అనమాట, మనం పర్ఫెక్ట్గా కుట్టేయచ్చు. తర్వాత హ్యాండ్ వచ్చేసి సిక్స్, హ్యాండ్ లూజ్ వచ్చేసి లెవెన్ అనమాట. లెవెన్ అంటే ఫైవ్ అండ్ హాఫ్. ఇక మెడ ఉంటుంది కదా, కింద నడు మెడకి కింద నడుము ఉంటుంది కదా, అది వచ్చేసి సిక్స్. ఇంక ఇలా అయితే ఈ కొలతలతో మన జాకెట్ అయితే ఈజీగా కటింగ్ వేసేయచ్చు. నేను వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను, వన్ మీటర్ క్లాత్. ఇంకొకటి మా విలేజ్లో ఏంటంటే క్లాత్ని ఉతకరు అనమాట. అంటే నీటిలో పెట్టి తడిపి తడిపి లైనింగ్ తడిపి ఇస్త్రీలు చేయడాలు గట్రా ఏమి ఉండవు. నార్మల్గానే మేము కటింగ్ వేస్తాం, పర్ఫెక్ట్గానే ఫిట్గానే ఉంటాయి అన్నమాట. ఇంకా మాకు అంత ఈ చీర జాకెట్ కుట్టినందుకు మాకు ఇచ్చేది టూ హండ్రెడ్ ఇస్తారనమాట. లైనింగ్ ఫాల్స్ వాళ్ళే ఇస్తారు, బ్లౌజును చీరకి ఫాల్స్ వేసినందుకు టూ హండ్రెడ్ అయితే ఇస్తారు. ఇదిగోండి, హ్యాండ్ కొలత వేసేసాను కదా, సిక్స్ అనమాట. ఇంకా ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ వేసి గీత స్ట్రైట్గా గీసాను. పొడవు వచ్చేసి సిక్స్, లూజ్ వచ్చేసి లెవెన్, సిక్స్ లూజ్ వచ్చేసి లెవెన్ అంటే ఫైవ్ అండ్ హాఫ్. ఇప్పుడు చంక డౌన్ ఎలా తీసుకుంటామంటే నడుముని ఆధారంగా తీసుకొని చంక డౌన్ తీసుకుంటాం. నడుము ఎంత వచ్చింది మనకి, ఏడు ఏడో నెంబర్ మీద వచ్చింది కాబట్టి మనం మూడు అయితే తీసుకుంటాం అనమాట. మూడు తీసుకొని అక్కడ నుంచి మనం టేప్ పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి టేప్ పెడతాం. ఏడు నెంబర్కి వస్తే కరెక్ట్ అనమాట. ఇంక అక్కడి నుంచి ఎంత వచ్చినా మిడిల్కి ఒక గీత అయితే గీసేయండి. ఇప్పుడు ఇంకా ఒకటి ముప్పావు గీ దగ్గర ఒక డాట్ చేసి ఇక్కడ వన్ ఇంచ్ డాట్ చేసి ఇప్పుడు ఈ మూడు గీత ఈ మూడు డాట్లు కలుపుతూ ఒక కర్వ్ అయితే గీసేయాలి. హ్యాండ్ చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళి ఒకసారి మరలా చూడండి. అయితే వీడియో లెందీ అయిపోద్దని నేను స్పీడ్గా పెట్టేస్తాను అనమాట.
హ్యాండ్ కటింగ్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఒకసారి వెళ్ళి సెర్చ్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఏమైనా నేను ఇస్తాను అనమాట. ఇదిగోండి వన్ ఇంచ్ కదా తీసాము. ఇప్పుడు చంక దగ్గర నుండి వన్ ఇంచ్ మన వైపు ఒక డాట్ గీయాలి. రెండు గీతలు రెండు డాట్స్కి మధ్యలో ఒక డాట్ వేసి ఆ మధ్యలో డాట్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోతు లోతుగా ఒక డాట్ వేసి అది క్రాస్గా కటింగ్ అయితే వేయాలి. అయితే ఇప్పుడు నేను కటింగ్ వేయను, కుట్టేటప్పుడు కటింగ్ అయితే వేస్తాను. హ్యాండ్ లోతు ఎప్పుడు నేను కుట్టేటప్పుడే తీస్తాను అనమాట. ఇకపోతే ఇంకా హ్యాండ్స్ వేసాం కదా, ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ వేస్తాను, తర్వాత బ్యాక్ పార్ట్ అయితే వేస్తాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి హెచ్చు తగ్గులు ఏమన్నా ఉన్నాయి ఇలా ఎల్ స్కేల్ సహాయంతో మనం హెచ్చు తగ్గులు తీసుకోవచ్చు, లేదంటే క్లాత్ సింక్ చేసుకొని కూడా చేయొచ్చు. అవి ఎలా అనేది చూపిస్తాను వేరొక వీడియోలోని. ఇప్పుడు మనకి జాకెట్ పొడవు ఎంత, ఫోర్టీన్ అండ్ హాఫ్ కదా, ఖర్చులతో సహా మనకు ఫిఫ్టీన్ పెట్టుకుంటే సరిపోద్ది. అంటే పైన ఆల్రెడీ కింద ఖర్చు వదిలేము, పైన కూడా ఖర్చు అంటే ఫిఫ్టీన్, ఒక హాఫ్ ఇంచ్ వదిలితే సరిపోద్ది, ఫిఫ్టీన్ పెడితే సరిపోద్ది అనమాట. కింద ఖర్చు లెక్క వేయలేదు, కింద ఖర్చు లెక్క వేస్తే ఫిఫ్టీన్ అండ్ హాఫ్. ఇక తర్వాత మనకు వచ్చేసి ఇది వచ్చేసి నడుము ఎంత, మనకు నడుము వచ్చేసి థర్టీ అంటే సెవెన్ అండ్ హాఫ్ కదా. సెవెన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ కలపాలన్నమా, వన్ త్రీ ఇంచెస్ కలపాలి. టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చు కోసమును, వన్ ఇంచెస్ వచ్చేసి వెనక డాట్స్ వేస్తాం కదా డాట్ కోసం. మొత్తం seven and half, eight and half, nine and half, ten and half అయితే నేను వెడల్పు చేశాను. పొడవు వచ్చేసి సిక్స్టీ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అనమాట. ఇంకా అది ఒక బా బాక్స్గా డ్రా చేసి మీడియమే కాబట్టి షోల్డర్ వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను. షో ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ తీసుకున్నాను. త్రీ వచ్చేసి షోల్డర్కి, టూ వచ్చేసి నెక్కి. ఇంకా చూడండి ఇది బ్లౌజ్ వచ్చేసి ఇంకా మన నడుము కొలత సహాయంతోనే ఈ షోల్డర్ మనకి రౌండ్ అయితే తిరుగుతుంది అనమాట. మనకి ఇక్కడ నుంచి చూడండి ఇలా కొలిసినప్పుడు మనకి నడుము కొలత రావాలి. నడుము కొలత వస్తే సరిపోయినట్టే. ఇక కింద మనకి నడుము ఎంత అని చెప్పాను, ఫైవ్ అని చెప్పాను కదా. ఇంకా ఫైవ్ డాట్ చేసుకొని ఖర్చు కోసం కొంచెం పైకి పెట్టి చిన్న రౌండ్ తీసేసుకుంటే రౌండ్ నెక్ అయితే వచ్చేస్తుంది అనమాట. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి, నేను మరలా అయితే రేపు వేరొక వీడియో చేస్తాను. తర్వాత నెక్ అయితే ఇప్పుడు కట్ చేయొద్దు. మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ వేసే కదా కటింగ్ వేస్తాం, అప్పుడు మనకు కొంచెం అటు ఇటుగా హెచ్చు తగ్గులు అవుతాయి అన్నమాట. టక్స్ వేసేసుకోండి. చూస్తున్నారు ఎంత నీట్గా అయితే వచ్చేది, చాలా నీట్గా వస్తుంది. ఫుల్ డీటెయిల్గా కావాలంటే దేని పా అంటే ఫ్రంట్ పార్ట్ ఒక వీడియో, బ్యాక్ పార్ట్ ఒక వీడియో అలా అయితే చేస్తాను. వీడియో బాగా లెంది అయితే చూడటానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా. చూడండి క్రాస్ అనేది ఎలా వేస్తున్నానో మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్ట్రైట్గా వేసిన గీతలు ఇంకా ఆ క్రాస్గా మనమైతే బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని చుట్టూరు ఒక గీతగా గీసేసుకోండి ఇలా అనమాట. చుట్టూరు ఇంకెలా ఉందో అలా గీసుకొని కొంచెం అక్కడ సెంటర్లోని అంటే చంక రౌండ్ దగ్గర ఒకటి, షోల్డర్స్ దగ్గర ఒకటి, అలాంటి మనకి గుర్తులకైతే ఇలా గీతలు అయితే గీసుకోవాలి. ఇప్పుడైతే తీసేస్తాను చూడండి, ఇదిగోండి. ఇప్పుడు మనం అక్కడ మూడు గీతలు గీసాం కదా, ఇదిగో చంక లోతు అయిపోయింది. ఇక షోల్డర్ ఇంకా నెక్ కదా, ఫ్రంట్ నెక్ వచ్చి సిక్స్ పెట్టాను, సేమ్ అదే సిక్స్ అటు కూడా పెట్టేసి చిన్న రౌండ్ చేస్తే ఫ్రంట్ నెక్ కూడా వచ్చేస్తుంది.
ఇంకేం లేదు, చెస్ట్ పొడవు అనమాట. చెస్ట్ పొడవు ఏంటంటే మీడియం అయితే టెన్ పెట్టేయండి. ఒకవేళ స్మాల్ అనుకోండి నైన్ అండ్ హాఫ్ పెట్టండి. ఇంకా బాగా హెవీ అనుకోండి ఒక లెవెన్ పెట్టినా సరే సరిపోద్ది అనమాట. లేదు అనుకుంటే మాత్రం మీరు ఇంకా బాగా ఎక్కువ హెవీ అనుకుంటే లెవెన్ అండ్ హాఫ్ అని పెట్టవచ్చు. నేనైతే ఇప్పుడు ten plus two and half twelve and half పెట్టాను. షోల్డర్ నుంచి ఖర్చులతో సహా ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టాను అనమాట, సరిపోద్ది. ఏంటంటే టెన్ వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. ఇంకా కింద వచ్చేసి మన డాట్ కోసం అనమాట. ఇంక ఇక్కడ నుంచి ఇంకా షే ఉక్స్ పట్టి కాజా పెట్టెల కోసం ఒక ఐదు పెట్టేసి ఇదిగోండి ఈ డాట్లు వేస్గా అయితే వేసేస్తున్నాను చూడండి. ఇలా చూసారా, మీకు మార్కింగ్ చూస్తేనే అర్థమైపోద్ది అనమాట. నీట్గా అసలు బాగా వస్తుంది. మార్కింగ్ బట్టి అది సెట్ అవుతుందా లేదా అని కూడా చెప్పేయచ్చు. ఇంకెలా అయితే మార్కింగ్ చేస్తామో అలా అయితే కటింగ్ అయితే వేసుకుంటే తెలు సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు డాట్ వచ్చేసి మీడియం అని చెప్పాను కదా, మీడియం అయితే ఒకటి పావు అయితే అటు ఒకటి పావు ఇటు ఒకటి పావు వేసేయండి. డాట్ పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, టూ అండ్ హాఫ్. ఇంక ఇటు సైడ్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి ఒక డాట్ వేయండి. ఇంకా రెండు స్ట్రైట్గా పెట్టుకో క్రాస్గా దిగేస్తే మనకి త్రీ అండ్ హాఫ్కి అయితే ఒక డాట్ అయితే వేసేయండి. సర్కిల్ రావాలి, సర్కిల్ వచ్చిందంటే మాత్రం నీట్గా వచ్చేసినట్లే అనమాట. అప్పుడు మనకి బుట్ట కూడా రౌండ్గా వస్తుంది. ఇంకా నెక్ కటింగ్ వేస్తున్నాను. మనం ఫ్రంట్ కటింగ్ వేసాం కదా, ఇంకా నెక్ కూడా కటింగ్ వేసుకొని ఇంకా ఉక్స్ పట్ షేప్ పట్టీలు అయితే కటింగ్ వేస్తున్నాను. క్లాత్లోని మనకి కోరాస్ ఉన్న సైడు మనము నడుం బెల్ట్ తీసుకోవాలి. తీసుకుంటే మనం అలా జాయిన్ చేసే పని లేకుండా సరిపోద్ది. ఇంక షేప్ షేప్ బెల్ట్ ఎంత అనేది అంటే ఇప్పుడు మనం ఫుల్ లూజ్ ఎంత సెవెన్ అండ్ హాఫ్ కదా నడుము, సెవెన్ అండ్ హాఫ్కి ఒక టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ కూడా తీసేసుకుంటే ఎయిట్ ప్లస్ టూ టెన్ తీసేసుకుంటే సరిపోద్ది. ఇంకా మనకి హ్యాండ్స్ జాయింట్లు పడతాయి కదా, ఇక జాయింట్ల పీసులు కూడా ఒక రెండు తీసేసుకుంటే సరిపోద్ది. ఇంకా మెడ పట్టీలు అనమాట. ఇంక ఇంతే, చాలా సింపుల్ అనమాట. చాలా ఈజీగా అయితే మనం జాకెట్ అయితే కటింగ్ వేసేయచ్చు. ఇంకా ఎవరికైనా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అయితే ఫుల్ వీడియో అయితే నేను మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను. ఒక్కొక్క పార్ట్ అంటే అన్నీ ఒకేసారి చెప్తే ఈ వీడియో లెందీ అయిపోద్ది కదా. ఈసారి నేను ఏం చేస్తానంటే ఒక్కొక్క పార్ట్ అంటే హ్యాండ్ హ్యాండ్ ఒక వీడియో, అలాగే హ్యాండ్స్ ఒక వీడియో, బ్యాక్ పార్ట్ ఒక వీడియో, ఫ్రంట్ పార్ట్ ఒక వీడియో, చంక లోతు ఎలా తీయాలి, ఇవన్నీ ప్రతిదీ ఒకటి నేను ఒక వీడియో తీస్తాను అనమాట. ఇంకేముంది, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి మనం అయితే కటింగ్ వేసుకోవడమే. ఇలా మనం పట్టు చీరలు తీసుకునేటప్పుడు ఏంటంటే హ్యా బోర్డర్స్ వస్తాయి కదా, అవి సమానంగా రావన్నమాట. అవి మనం సమానంగా కుట్టాలి, అప్పుడే బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుంది. లేదంటే అసలు నీట్నెస్సే ఉండదన్నమాట. చూడటానికి కూడా బాగోదు, కుట్టినప్పుడు కూడా మనకి క్రాస్లు వచ్చేస్తూ ఉంటాయి. నీట్గా కటింగ్ చేసుకొని నీట్గా అయితే కుట్టేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ పోస్ట్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే కటింగ్ వీడియో వరకే నేను పోస్ట్ చేస్తాను అనమాట.
ఇంకా మీలో ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే, అంటే మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే అది చెప్పండి, నేనైతే వీడియో తీసి పెడతాను, మీకు క్లారిటీగా చెప్తాను అనమాట. మా విలేజ్లో అయితే ఇలాగే కటింగ్ వేస్తాము, చాలా సింపుల్గా కుట్టేయచ్చు, మనీ కూడా తక్కువగానే తీసుకుంటాం అనమాట మేమైతే. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కట్టి అంటే కుట్టించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. చాలా సింపుల్గా అయితే ఇలా కుట్టేసుకోవచ్చు అనమాట. అర్థమైంది కదా, ఇంకా అర్థమైంది అనుకుంటున్నాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి. బ్లౌజ్ చూసారా కుట్టిన తర్వాత ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. నెక్ ఏం వర్క్ చేయలేదు, వాళ్ళు వర్క్ చేయించుకుంటారు. నచ్చితే వాళ్ళకి లైక్ చేయండి.